ప్రాఖా అనమాట మీరు చూసుకున్న ఏమని చేస్తున్నా అంటే నువ్వు ఒక అమ్మాయిని మీ లేపుకో అంటే మీ ఇంట్లో పెట్టుకోని ఒక ఆమె నేను పరిచయం చేపించిన ఆమె నాకేం తెలుసు ఇంత పెద్ద ఘనకారం చేస్తాడని చెప్పి నేను ఏదో అక్కకి కళ పరిచయం చేపించిన అని చెప్పి నేను అనుకున్నా టెన్త్ క్లాస్ మా తెలుసా ఆమె అంటారు జర మీ ఇంటికి తీసుకురావాలి అని అడుగుతున్నా బాబు గారికి పరిచయం చేసిన బాబు గారికి తీసుకొచ్చింది నీకు ఆడి చంపులు నీ గుండు రెండు అడుగుతాయి అది నాకు తెలియదు మమ్మీ ఇంత పెద్ద కనకరం చేస్తుంది నేనేదా ఫస్ట్ అన్న అన్న అని పిలుస్తుండే తెలుసా ఆమె ఆమె

సెవెన్ సరే ఈ వీడియో చేసి ఏంటంటే ఒక చిన్న ప్రాంక్ అయితే చేసే మాట అది ఎవరికో కాదు అమ్మకి తెలుసు కదా మా మమ్మీ మెంటల్ మెంటల్ ఉండదు అన్నమాట అంటే మా మమ్మీకి ఫైర్ అని అంటే ఎట్లా అంటే మా అమ్మ కుదిరి పోవచ్చు అన్నమాట సరే అయితే అమ్మకైతే ప్రాంక్ అయితే చేస్తున్నావు మీరు చూసుకున్న అయితే ఏమని చేస్తున్నావు అంటే నువ్వు ఒక అమ్మాయిని లేపుకొచ్చేసి మా ఇంట్లో మీ మై అంటే మీ ఇంట్లో పెట్టుకో అని చెప్పాల వారి దేవుడా వారి దేవుడా వారి దేవ దేవుడా

సోషల్ మీడియా లేదా తెలియని గ్రూప్స్ నుండి పెట్టుబడి చిట్కాలు తీసుకోకండి అవి సైబర్ నేరగాళ్లు మీ సేవింగ్స్ ఖాళీ చేసే పండగ సంఘటనలు వెంటనేషనల్ సైబర్ హెల్ప్ హలో

అరే అదంతా కాదు కానీ ఒక మెయిన్ పాయింట్ ఒక చెప్పాలని ఫోన్ చేసినాను మీద నమ్మకం ముందు కాబట్టి మీకు ఫోన్ చేసిన ఈ మధ్య ఒక అమ్మాయి పరిచయం అయిందా అంటే పబ్బుగాడే పరిచయం చేసిండు వాళ్ళ ఇంట్లో ఆమెకు పెళ్లి సంబంధం చూస్తున్నారు అంట ఆమె వస్తుంది ఇప్పుడు ఏం చేయాలి అసలు అర్థమైతే మాట్లాడి ఈ పిల్లంటే ఆ పిల్ల అంటే నీకు ఇష్టం మమ్మీ ఒక ఆమె నేను పరిచయం చేపించిన ఆమె నాకేం తెలుసు ఇంత పెద్ద గణకారం చేస్తాడని చెప్పి నేను ఏదో అక్కకి కలిక పరిచయం చేయించిన నేను అనుకున్నా టెన్త్ క్లాస్ లో ఆమె తెలుసా ఈమె చేసినాడు సారు ఇష్టపడ్డాడు ఆమెకేమో పెళ్లి సంబంధాలు అవుతున్నాయి ఆమెనే ఏమో ఇంటికి వచ్చేయమన్నాడు హలో ఏమో ఆయనాడు నాకు తెలియదు అంటే ప్లీజ్ అర్థం చేసుకోండి ఇప్పుడు వస్తుంది ఇప్పుడు ఏడబెట్టలో అర్థం అయితే లేదు ఈడనే మా ఆఫీస్ లో అందరుంటారు జ్వరం ఇంటికి తీసుకురావాలేమని అడుగుతున్నా బాగా తీసుకొచ్చింది నీకు ఆడి గుండు రెండు అడుగుతాయి

నువ్వు నాకు కొడుకుని అడగడం కాదు అని నాకు ఏమని పరిచయం చేశాడు ఇగో ఫ్రెండ్ ఒక ఆమె చెప్పిగో చెప్పి ఇగో అడుగుతుంది అని చెప్పేసి పరిచయం చేసిండు పరిచయం చేస్తే నువ్వేం నేను చేసిన పరిచయం పెళ్లి క్యాన్సిల్ అంటుందా నేను నేనేం మాట్లాడలేనా అంటే నేను ఏమన్నా కొంచెం మాట్లాడినా కానీ నేను నేను ప్రేమిస్తున్నా wen నేను ఏం చెప్పలే వాళ్ళ ఇంట్లో సంబంధం చూస్తున్నారు డైరెక్ట్ అంట ట్రైన్ ఎక్కింది ఏం వస్తలేదు నువ్వే రమ్మన్నా దొంగరే నేను ఎప్పుడు చెప్పిన రావులే అమ్మారే ఏంట్రా ఇది ఆంటీగో ఇట్లా జరిగిపోయింది అంటే మీరు అర్థం చేసుకోండి కొంచెం ప్లీజ్ మీరు అన్నలకి టైం చేసి మళ్ళీ కామెడీ చేస్తున్నారు గానీ కామెడీ కాదు మమ్మీ ఆటలు కాదంటే రియల్ గా చెప్తున్నా మీరు అర్థం చేసుకోకపోతే ఇంకో అర్థం చేసుకుంటారు అది కాదంటే కొంచెం అర్థం చేసుకోండి మీరు ఇప్పుడు ఆడపిల్లలు వాళ్ళ చోపతి ఉంటా అంటే ఒక వన్ వీక్ అడ్జస్ట్ చేయండి అంటే ప్లీజ్ నువ్వు నాకు చెప్పకూడదు అవతల ఆ పిల్ల ఏదో తొందరపాటుతో నిర్ణయం తీసుకున్నట్టుంది ఆ పిల్లకు సంజాయించు ఆమె ఎక్కే అంటే ఆమె చెప్తాను ఇంటి ఆడికి వచ్చినాక మాట్లాడుతాను అవసరం నాయనా లేదు మీ ఇంటికి తీసుకెళ్ళి పెట్టినాయన నేనేందు నేనేందు సపోర్ట్ చేస్తా ఇప్పుడు ఇప్పట్లో మా ఇంటికి తీసుకోలేను కదా అంటే తీసుకొచ్చి కాదు మరి అదే వీడియోలో నీ అన్న కోసం అంతగా ఈడ్ బాధపడతావు బయట కూడా ఆయన పరిస్థితి ఏదో చూసినావు కదా వారు ఇప్పుడు నువ్వు చే చెప్పాలి లేండి మరి సిగ్గులేని లేని అర్థం కదా నీకు అంటే ఇట్లా జరిగిపోయిందా అంటే అర్థం జరిగిపోయిందంటే ఇప్పుడు ఇప్పుడు నేను ఏం చేయాలంటే చెప్పాను నాకు ఏ ఒక దారి లేదంటే కొంచెం నమ్మకం ఉంది సెట్ చేస్తా అని చెప్పి రూట్ మ్యాప్ మా మలు సెట్ చేస్తాడా ఒక వన్ వీక్ అంటే అర్థం చేసుకోండి మీ ఇంట్లో ఉంచుకుంటా అని అన్నాడు అందుకనే నేను ఏమన్న సరే రండి అని చెప్పినా నేను ఒక నిమిషం కూడా నా ఇంట్లో పెట్టుకోండి మీరు చెప్పురా బాబు ముందే మాట్లాడినా అయిపోతాను నేను చేస్తా ఇప్పుడు మీ మమ్మీతోనైతే మాట్లాడరా

లే ఆంటీ అర్థం చేసుకోండి ఆంటీ వొస్సూరా ఆంటీ ప్లీజ్ ఆంటీ మీకు ఎంతైనా బుద్ధి ఉందా ఆ బాడంటే చిన్న చిన్నపిల్లది సరే ఎవరో నిన్ను ఫ్యాన్ గా పర్సన్ నీకు కొంచెం సిగ్గుసరం ఉండాలి కదా బుద్ధి ఉండాలి కదా ఏదైనా చేసే ముందు ఇప్పుడు అంతా జరిగిపోయింది అంటే ఏం చేయలేము వచ్చేస్తుంది అంతగానే మనం జరిగిపోయింది ఆహా వాళ్ళ ఇంట్లో పెళ్లి చేస్తారు అంటే వచ్చేసి వచ్చేస్తుంది ఆ వచ్చేస్తే మీ తంటాలే అసల అవతల ఆడ నువ్వు నాట ఆమె ట్రైన్ ఎక్కినాక ఎక్కుతుందా అంటే ఇగో వచ్చేస్తున్నా నేను అని ఇగో వీడు మాట్లాడింది కదా అడుగా అంటే వీనికి ఏం మాట్లాడిందాడు మమ్మీ నా పైన నూక్తుడు మమ్మీ మెల్లగా నా పైన నూక్తుడు వస్తున్నా అరే ఇట్లా మధ్యలో వదిలేసి వెళ్ళిపోతా రా బాబు మమ్మీ కట్టబతాను మాట్లాడమే అరే పాపం బాధపడుతుండు అరే ప్లీజ్ అంటే అర్థం చేసుకోండి ఇప్పుడు మధ్యలో

స్టార్టింగ్ లో అన్నాడు మమ్మ ఎట్లా నాకు అర్థమైతే లేదు స్టార్టింగ్ లో చెల్లె అన్నాడు ఇప్పుడేమో చెలి అయిపోయింది పిలిచే నోట్లకు సిగ్గురాలుండాలి కొంచెం బేబీ డైలీ తెలియదు అన్ని ఇట్లా ఏమో పెద్ద శుద్ధ పూస మాటలు మాట్లాడిండు మరి ఇప్పుడు ఈ విషయానికి ఏం టెన్షన్ వాడేమో ఏమిరాను మరి చెప్పాలి అన్నకి మరి వాడాలి అక్క ఆంటీ ఆంటీ ఒక రెండు నిమిషాలు ఆగా ఆంటీ ఆడ చెప్పాను ఆయన ఆయన తిరుగుతాడు ఆంటీ ఒక రెండు నిమిషాలు మీరు అర్థం చేసుకుంటారని మీకు చేస్తే నువ్వు ఆయన ఫోన్ చేస్తా అంటే అరే అర్థం చేసుకోండి అంటే వస్తుంది ప్లీజ్ అంటే ఇంకా ఏను అరే ఏను ఏమంటాడు ఇంటికి వచ్చినప్పుడు జరా కొంకమీలతో పాష్టి తీరా అన్నాడు లేదంటే పెళ్లి ఏం లేదా వస్తుంది ఒక వారం రోజులు తర్వాత ఆ పంపించేసాము ఫోన్ చేసి తిట్టు మమ్మీ అరే ప్లీజ్ అంటే కాలు ముక్త అంటే ఏడు దిక్కు దివన లేదు ఇప్పుడు నువ్వు ఇంకో మిల్లం పెడతావాడు నిన్ను నమ్మి పెట్టుకున్న వాళ్ళ గురించి నీ చుట్టూ నీతో ఫ్రెండ్షిప్ చేసిన వాళ్ళ గురించి అన్ని ఆలోచించాలి

ఏడా అంటే అర్జంట్ చేసుకుని అంటే ఇక వీడు ఒప్పిస్తా ఒప్పిస్తా అని చెప్పి ఇప్పుడు మధ్యలో ఆమె రమ్మని చెప్పింది ఈడ ఆంటీ ఇప్పుడేమో నాటకాలు చేస్తుండు సరే పూర్ణిమ మీరు రానే ఉంచుకొని ఒక రెండు రోజులు ఉండండి రెండు రోజులు ఒక రెండు రోజులు నిన్న కూడా వెళ్ళకుండా ఇంట్లోకెళ్ళి ఎక్కువ మాట్లాడితే తెస్తున్న నేను ఇంటికాడకు ఒక రెండు రోజులు ఉంచుకొని పోనీ ఆగ నిమ్మ అమ్మ బాబు అయి అరే చెప్పురా బాబు మీ మమ్మీకి తెలియ ఇష్టం నువ్వు మాట్లాడుకో అరే మమ్మీ సరే ఇప్పుడు మొన్న హారిక అంతానం చేసింది కదా వాళ్ళ ఇంటికే తీసుకుపోతామంటే ఎట్లా నువ్వు చెప్పు నువ్వు చెప్పు హారరికాడికి తీసుకొచ్చిందని చెప్పి తీసుకొచ్చిందని చెప్పుకొచ్చా అరే అరే పుచ్చిదానా అరే నిజంగా కట్టప్ప పెద్ద వేస్ట్ వాడే అమ్మా కట్టప్ప ఏం చేసింది తెలుసా అరేదో పిల్లని పట్టుకొచ్చేసింది పెళ్లి చేసుకొని ఆయన ఒక ఆడికి ఒక పిల్ల పట్టుకొచ్చాడు పెళ్లి చేసుకున్నాడు ఏం మాట్లాడుతున్నారా అంత సినిమా లేదురా పోయిపోయి ఆయననే ఆయనతో అంత

హలో హలో ఏం చేస్తున్నా అనుకుంటున్నా ఈ కట్టప్ప హలో వినిపిస్తుందా ఇప్పుడు బండి మీద తిరుగుడు ఆపించారు మా బాది నా మా తల్లి ఏడంటే ఆడ ఎప్పుడు బండి మీద తిరుగుడే కూడా ఉంటది আরে గట్టిగా రక్క అందరికి తెలువలా పిచ్చోడా పిచ్చోడు పిచ్చోడా హలో వినిపిస్తుందా అరే ఈ పిచ్చోడు కట్టపూర్ణ బెమండర్ తీసుకోన వచ్చేసిండో ఇంటి గాడికి కట్టపా పిచ్చోడ తీసుకొచ్చేసిండు అమ్మ ఇంటి కాడికి ఏమో పోరిండ్లు లేపుకొని వచ్చిండు మా అమ్మకి ఫోన్ చేసి అంటే మీ ఇంట్లో పెట్టుకోని అరే ఒట్టే అమ్మ నిజంగా

వినిపిస్తుందా చెప్తా ఏమైందనుకుంటున్నావు తినిపిస్తుందా అరే వినిపిస్తుంది బాబు

అరే అసలు మజాక్ ఎందుకు ఆడతాం నాకు అరే నాకు అవసరం వెళ్ళలేదు మజాకానికి సంత మొత్తం పోయి వాడుతుంది అరే ప్లీజ్ అర్థం చేసుకో ఆరిక ముగ్గుట్లో ఊరే టూ డేస్ ఒక రెండు రోలు ఉంచుకొండా అంటే ఆని లవ్ లవ్జేమ అని చెప్పినా నికు కాద్ర నేను చేసినని చెప్తున్నా నారా కొరున్ రోలా అవసరం లేదు సత్రం రెండు పెట్టుకో అంటున్నా తర్వాత పోలీసులు పట్టుకొచ్చిన పినిక ఫోన్ చేయరు వాళ్ళ మన దగ్గరికి వస్తున్నారు ఎవరి తెలుసా అంటే తిట్టిండు

ఏంటి వింటర్ సెకండ్ ఇయర్ ఆమే